నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం చెప్పుకోబోయేది దత్తపుత్రుడు. అంటే వీడి తల్లిదండ్రులు చనిపోయి ఉండొచ్చు, లేదా సాకలేక వేరే వాళ్ళకు దత్తత అనేది ఇవ్వచ్చు. అది ఎలా జరుగుతుంది? ఎవరికైనా వేరొకరి బిడ్డను స్వీకారం చేసుకున్నట. ఇప్పుడు బద్రీనాథ్ సినిమాలో అల్లు అర్జున్ చేసుకుంటారు, సింహాద్రి సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ని చేసుకుంటారు కదా. ఆ విధంగా వీళ్ళు ఎలా జన్మిస్తారు అనేది మనం తెలుసుకుందాం. విశ్లేషణ ఐదవ ఐదవ స్థానము ఏదైతే ఉందో లగ్నం నుండి అది శని యొక్క స్వక్షేత్రమై శని యొక్క స్వక్షేత్రమై చంద్రుడు వీక్షించిన, ఇప్పుడు ఉదాహరణకు ఐదవ స్థానం శని యొక్క క్షేత్రమై శని ఇక్కడే ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకు ఐదవ స్థానం శని అనుకున్నాం. ఇక్కడ శని ఐదు నాలుగు మూడు రెండు ఒకటి అంటే లగ్నం ఐదు ఉండాలి. కన్యా లగ్నమై శని ఐదవ స్థానాధిపతి అయి శని వీక్షించాలన్నమాట. శని వీక్షించాలంటే కర్కాటకంలో శని ఉన్నాడా, శనికి ఏడో చూపు, ఒకటికి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. శని పోయి చంద్రుడిని వీక్షిస్తాడు, చంద్రుడిని శనిని వీక్షిస్తాడు. అలా వీక్షించినప్పుడు ఇతను ఒక దత్తపుత్రుడుగా స్వీకారం అనేది జరుగుతుందన్నమాట. ఎప్పుడైనా కూడా ఏ దశలో అయినా కూడా అలా జరిగే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ జరగాలి, ఇది యాభై పర్సెంట్ మాత్రమే ఇలా ఉంటుంది. ఏ దశాకాలం? శని దశాకాలం, చంద్రమా దశాకాలంలో ఈ ఫలితం ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎలా జరుగుతుంది అనేది కూడా చూద్దామా. ఇప్పుడు శని పునర్వసు నాలుగు మీద కానీ ఉండాల, అక్కడే ఉండాల. మళ్ళీ నవాంశంలో కూడా పునర్వసు నాలుగు మీద నవాంశంలో ఇక్కడ ఉంటాడు. ఇప్పుడు శని శని ఎక్కడ ఉండాలా? ఉత్తరాషాఢ రెండు మంది ఉండాల. ఉత్తరాషాఢ రెండు మంది అంటే శని ఇక్కడే ఉంటాడు నవాంశంలో. అర్థమైందా? అంతే. శని ఉత్తరాషాఢ రెండు మంది ఉండి చంద్రుడు పునర్వసు నాలుగు మంది ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఇతను ఒక దత్తపుత్రుడు అవుతాడు. తల్లిదండ్రుల దగ్గర నుండి విడిపోయి కావచ్చు, లేదంటే వేరే విధాల వేరే విధాలుగా ఎన్ని విధాలుగా అయినా ఈ యొక్క దశాకాలంలో ఎవరో ఒకరు దత్తత అనేది ఈ శిశువుని తీసుకుంటారు. ఈ శిశువు ఒకరికి దత్తపుత్రుడిగా వెళ్ళడానికి అంగీకరిస్తాడు. ఆ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. అయితే నవాంశంలో కూడా శని మళ్ళీ ఇక్కడే ఉంటాడు, ఉత్తరాషాఢ రెండు మీద. చంద్రుడు ఇక్కడే ఉంటాడు పునర్వసు నాలుగు పైన. లగ్నం, ఇప్పుడు లగ్నం చూసుకోవాలి కదా. లగ్నం చిత్తా రెండు పై, చిత్తా రెండు పైన ఉంటే హండ్రెడ్ పర్సెంట్కు హండ్రెడ్ పర్సెంట్ అనేది మళ్ళీ లగ్నం ఇక్కడే వస్తుంది చిత్తా రెండు పైన. ఇప్పుడు సేమ్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదులో శని, ఐదులో శని, చంద్రుడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ కాకుండా కేవలం రాశికుండలో ఏ విధంగా ఉన్నంత మాత్రాన యాభై పర్సెంట్, అదే నక్షత్ర పాదాల మీద ఉంటే డెబ్బై ఐదు పర్సెంట్. దశాకాలం అనేది వస్తే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. శని మహర్దశ కానీ చంద్రమహర్దశ కానీ ఎంటర్ అయిందంటే ఖచ్చితంగా ఈ శిశువు ఏరో వాళ్ళకి దత్తతకి వెళతాడు, లేదా తల్లిదండ్రులే దత్తత ఇస్తారు, లేదా దత్తత తీసుకునే వాళ్ళు వచ్చి వీళ్ళకి కావాల్సిన సొమ్ము మంచి చెడ్డ ఇచ్చి వాళ్ళు దత్తత తీసుకుంటారు. అది వీళ్ళు పేదరికంలో ఉండొచ్చు, ఉన్నత స్థితిలో ఉండొచ్చు, ఎట్టైనా ఉండొచ్చు, అది వాళ్ళ జాతకాన్ని బట్టి ఉంటుంది. అయితే దత్తత స్వీకారం అనేది ఈ విధంగా జరుగుతుంది ఒక శిశువుకి, అది మనం తెలుసుకోవాలి. ఇలా కొన్ని ఇంకా ఉన్నాయన్నమాట. ఏమేమి ఉన్నాయి? కీతపుత్రుడు, అదంబరుడు, కృతిముడు, కఠోద్భతుడు, అపపవిత్రుడు, కానీనుడు, సహోదరుడు, దాసీప్రభువుడు. ఇవి ఇన్ని ఉన్నాయన్నమాట. ఏంటివి? జారపుత్రుడు. ఇన్ని పుత్రుల జన్మాలు అనేటివి ఉన్నాయి. ఏంటివి అంటే వేరొక పుత్రుడికి వస్తువును సమముగా ఇచ్చి కొనుక్కోవడం ద్వారా వానిని పెంచడము వలన కీతపుత్రుడుగా అవుతాడనమాట ఇతను. అదంబరుడు అంటే ఏంటి? నీచ కుల స్త్రీనకు పుట్టిన పుత్రుడిని అదంబరుడు అంటారు. కృతీముడు అంటే ఏంటి? పెంపుడు కొడుకు, అంటే పెంచుకుంటారనమాట. ఈడో కొడుకు మాదిరే పెంచుకుంటారు, పిల్లలు లేని వాళ్ళు కానీ పిల్లలు ఉండేవాళ్ళు కానీ. అతనే తొలి కొడుకు మాదిరి. ఇప్పుడు అరుణాచలంలో రజనీకాంత్ని పెంచుకుంటారు, కొన్ని సినిమాల్లో కొందరిని పెంచుకుంటారు, ఆ విధంగా పెంచుకుంటారు, పెంపుడు కొడుకు అంటారు అనమాట. ఇప్పుడు కుటోద్భతుడు. కుటోద్భతుడు అంటే ఎవరు? రహస్యముగా జన్మించిన వాడు. పరిస్థితులకు కారణముగా గర్భమును ఊరి జనమునకు తెలియకుండా ప్రసవము కావడము. ఐదవ స్థానం కుజుడి క్షేత్రంలో అందులో చంద్రుడు నిలిచి ఆయనను శని వీక్షించిన ఈ స్థితి జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా ఐదవ స్థానంలో ఉంటాయి. అపవిత్రుడు వ్యభిచారికి పుత్రుడు. అంటే వ్యభిచారికి భర్త అనేది ఎవరుంటారు? ఎవరో పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. కానీ అతను ఆమె కూడా ఒక జన్మ అనేది ఒక శిశువుకి ఇస్తుంది అనమాట. అప్పుడు అతను అపపవిత్రుడు అవుతాడు. ఐదవ స్థానం శని క్షేత్రమే, అందులో కుజుడు నిలిచి ఆయనను రవి వీక్షించిన ఈ స్థితి ఏర్పడుతుంది. యదవరాలికి జన్మించిన పుత్రుడు ప్రౌనర్భరుడు. ఐదవ స్థానం శని యొక్క క్షేత్రమే, అందులో శని నిలిచి ఆయన శుక్రుడు వీక్షిస్తే ఈ శని జరుగుతుంది. యదవరాలకు కూడా శిశువు జన్మిస్తాడు. కన్య పర్వంలో జన్మించిన వాడు. ఉదాహరణ కనుడు, కానీనుడు అంటారు ఇతన్ని. కానీనుడు అంటే ఎలా జన్మిస్తాడు? ఐదవ స్థానం కుజుడు యొక్క క్షేత్రమే, అందులో రవి నిలవడం వల్ల ఈ జన్మ అనేది ఎలా జరుగుతుంది. సహోదరుడు ఒక స్త్రీ ఇద్దరు పురుషులతో జీవించినప్పుడు జన్మించిన వాడు. ఐదవ స్థానంలో రవి చంద్రుడు కలిసి నిలిచి వారిని శుక్రుడు వీక్షించిన ఈ స్థితి ఏర్పడుతుంది. దాసీ ప్రభవుడు. దాసీ ప్రభవుడు అంటే పని మనిషికి జన్మించిన వాడు. అంటే ఒక ఇంట్లో పని మనిషి ఉంటుంది, ఆ పని మనిషికి ఓనర్ ఎఫ్ఐఆర్స్ పెట్టుకొని ఆ పని మనిషికి బిడ్డను జన్మించే విధంగా చేస్తారనమాట. అతనికి ఎలా ఉంటుంది? ఐదవ స్థానం శుక్రుడు క్షేత్రమే, శుక్రుడు దృష్టి కలగడం వల్ల జారపుత్రుడు భర్త ద్వారా కాకుండా పరపురుషుడి వలన జన్మించిన వారు. ఐదవ స్థానము శుక్రుడి క్షేత్రమై శని యొక్క దృష్టి కలగడం వల్ల పుత్రస్థానం అనేది తొమ్మిదవ స్థానమునకు తొమ్మిదవ స్థానం అవుతుంది. అంటే మన తండ్రికి తండ్రి అయిన తాత యొక్క స్థానం మన పిల్లలు తాత యొక్క చారంలోనే ఉంటారు. అర్థమైందా? ఐదవ స్థానము శుక్రుడి క్షేత్రమై శని యొక్క దృష్టి కలగడము. గమనిక, పుత్రస్థానం అనునది తొమ్మిదవ స్థానమునకు తొమ్మిదవ స్థానం. ఇప్పుడు తొమ్మిదవ స్థానానికి మళ్ళీ తొమ్మిదవ స్థానం తీసుకుంటే అదే పుత్రస్థానం అన్నమాట. అంటే మన తండ్రికి తండ్రి అయిన తాత యొక్క స్థానం అది. మన పిల్లలు మన తాత యొక్క చారంలోనే ఛాయలోనే ఉంటారు. మన తాత యొక్క ఛాయలో అంటే వాళ్ళ యొక్క రూపు రూపురేఖలు కానీ, కలర్ కానీ, హైట్ కానీ, వెయిట్ కానీ ఆ విధంగా జన్మిస్తారు. తాత యొక్క పోలికలతో మనకు పుట్టే పిల్లలు ఉంటారు అనేది మనం తెలుసుకోవాలి. లేదా తండ్రి యొక్క పోలికలతో ఉంటారు. ఈ విధంగా కూడా మనం ఒక జాతకాన్ని తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు ఉదాహరణగా చెప్పా. ఐదో స్థానం ఇది పార్ట్ వన్, పార్ట్ వన్ ఇలా పార్ట్ టూ, పార్ట్ త్రీ ఈ జాతకాల గురించి మనం చెప్తూ ఉంటాం కాబట్టి అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకటి ఒకటి నేను మీకు చెప్తాను. ఐదో స్థానం చాలా పవిత్రమైన స్థానం, పూర్వపుణ్య స్థానం. మనం చేసిన పాపాలు పుణ్యాలు ఏవైనా ఉంటే అది పిల్లల ద్వారా ఏ విధంగా ఉంటాయనేది మనకి ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఒక పాయింట్ ఒక పాయింట్ ఫైవ్లో మీరు అన్నీ చూస్తూ ఉండాలి. వీడియోలు చూస్తూ ఉంటే మీకు తెలుస్తూ ఉంటుంది. అంటే మనం చేసిన పాపాలు, మన తల్లిదండ్రులు చేసిన పాపాలు, వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపాలు కూడా దాని యొక్క కారణం వల్ల మన పిల్లలు ఎలా ఉంటారు, ఎలా పుడతారు, ఎందుకు పుడతారు, మన పిల్లలు ఎందుకు లేకుండా పోతారు అనేది అన్ని ప్రశ్నలకు సమాధానం ఐదవ స్థానంలో దొరుకుతుంది. కనీసం అంటే ఒక రెండు వందల ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఏదైనా కానీ ఒకటి చూసేటప్పుడు ఏదైనా కానీ ఒకటి చూసేటప్పుడు నక్షత్ర పాదాలు కంపల్సరీగా చూడాలి. నేను ఎన్నోసార్లు చెప్తాను, నక్షత్ర పాదాలు లేకుండా నవాంశం లేకుండా ఫలితాన్ని ఉన్నది ఉన్నట్టే చెప్పాలంటే చాలా కష్టం, ఎవరు కూడా చెప్పలేరు. అది జరిగే విషయం కాదు. కంప్యూటర్ జాతకాల్లో చూసినంత మాత్రాన ఏమీ తెలియదు. ఏది కూడా నేర్చుకోవాలా, ఆఫ్లైన్లో నేర్చుకోవాలా, ఆన్లైన్లో చూసి ఫలితాలు అస్సలు చెప్పకూడదు. చెప్తే అవి కరెక్ట్గా రావు. ఏ ఫలితం కూడా అంత పర్ఫెక్ట్గా అనేది రాదు. ఏదో ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి అంటే అది కుదరదు. ఓకేనా? ఇలా ప్రతి ఒక్కటి మీరు నేర్చుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. లేదా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే మనకు పుట్టినవాడా, పుట్టలేనివాడా, మనకు జన్మించాడా అని అలా అనుమానాలు కదా. ఇప్పుడు ఈ బిడ్డ నాకే పుట్టాడా, ఈ అనుమానం ఎవరు తీరుస్తారు, ఏ డాక్టర్ దగ్గరికి పోయినా కూడా వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారు, ఇట్లా అనుమానాలు అవసరం లేదు. ఒక బిడ్డ జాతకం తీసుకుంటే మీకు జన్మించాడా లేదా అని క్లియర్గా తెలుసుకోవచ్చు. ఆ వీడియో కూడా వస్తుంది, ఆ వీడియో కూడా వస్తుంది. అటువంటి వీడియోలు కూడా చాలా ఉంటాయి. అవన్నీ చాలా అనేవి చాలా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా అన్ని వీడియోలు మనం పెడుతూ ఉంటాం. ఐదో స్థానం సంబంధించిన పిల్లల గురించే ఉంటుంది ఎక్కువ. పిల్లలు, తండ్రి, అలాగే తల్లి, వీళ్ళు ముగ్గురు కంబైన్స్లోనే ఐదో స్థానం అనేది పూర్తిగా పరిపూర్ణంగా ఉంటుంది. ఈ ఐదో స్థానంలో భావాలు ఎన్ని ఉంటాయంటే మీకు కనీసం అంటే ఎన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అనే విషయాన్ని మాత్రం నేను చెప్తాను. ఎనభై రెండు ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఎనభై రెండు ప్రశ్నలు మీకు అన్ని దోషాలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి, తల్లికి సంబంధించి, తండ్రికి సంబంధించి, జన్మకు సంబంధించి అన్ని అన్ని విషయాలకు కూడా మీకు ఐదో స్థానము ఎనభై రెండు ప్రశ్నలకు సమాధానం అనేది మీకు దొరుకుతుంది అనమాట. మీకేమంటే ఒక రెండో మూడో నాలుగో ఉంటాయి మహా అయితే. పిల్లాడు ఏమవుతాడు, ఎవరికి జన్మించాడు, పిల్లాడి పరిస్థితి ఏంటి, ఇతను తల్లిని ఎలా చూస్తాడు, తండ్రిని ఎలా చూస్తాడు, ఏ స్థానాధిపతి ఎవరు చూస్తారు, రేపు పూర్వజన్మ ఏంటి, ఈ ఐదో స్థానం ఏ విధంగా ఉంది, ఇది ఈ ప్రశ్నలు అనేటివి ఉంటాయి. ఒక మూడో నాలుగో చదువు ఇలాంటివి అనేటివి ఉంటాయి. అన్నీ కూడా ఎనభై రెండు ప్రశ్నలకు ఐదో స్థానం సమాధానం అయితే ఉంది. అయితే ఇప్పుడు ఒక స్థానం గురించి చెప్పాము మనం, ఒకే ఒక స్థానం ఒక పాయింట్ గురించి చెప్పాం. మిగతాటివి ఇంకా ఉన్నాయి. అవి ఉండేటివన్నీ మీకు ఒక ఒక తొమ్మిది పది ఉంటాయన్నమాట. అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్థమయ్యేట్టుగా చెప్దామనే ఉద్దేశంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియో లెంత్ అయిపోతుంది, చెప్తే జనాలకు అర్థం కావటం లేదని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు మాత్రమే చేయగలుగుతా, అది వరకే చెప్తా. ఓకేనా?